హాయ్ అండి, welcome to my channel Jyothi Pushpa. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? జీడిపప్పు అండి, జీడిపప్పు ప్యాకెట్ అన్నమాట.
ఈ ప్యాకెట్ ఎక్కడి నుంచి తెచ్చామంటే
వన్ అండ్ హాఫ్ అవర్ అవుతుందన్నమాట. పలాసకు దగ్గరలో ఉంటాం మేము. పలాసకు ఫేమస్ జీడిపప్పు కదండి. ఆయన బయటికి వెళ్ళారనమాట. అలా మా అంటే మా ఊరు అటు సైడే, అక్కడికి వెళ్ళినప్పుడు అలా పలాస వెళ్ళారు. ఈ జీడిపప్పు అక్కడ నుంచి కొని తెచ్చారు. అంటే రేటు ఎక్కడైనా మాక్సిమం ఒకటే ఉండొచ్చు, కానీ క్వాలిటీ బాగుంటదండి పలాసలో. ఇప్పుడు మేమున్న దగ్గర కూడా మాకు దొరుకుతుంది, కానీ అక్కడ క్వాలిటీ బాగుంటది అనమాట. అది ఆయన ఒక ప్యాకెట్ తీసుకుని వచ్చారు. నేనైతే ఆ జీడిపప్పు ఎప్పుడైనా సేమియాల్లో కానీ బిర్యానీ చేసేటప్పుడు, అంటే ఏదైనా స్వీట్ చేసేటప్పుడు అలాంటప్పుడు వాడతాను. కానీ మీకు తెలిసిందే కదా, పిల్లలు ఉంటే అది తినాలనిపిస్తుంది పిల్లలకు కూడాను. ఏదైనా చేసేటప్పుడు మనం కూడా ఒకటో రెండో నోట్లో వేసుకుంటాం కదండి, అలా ఉంటది. జీడిపప్పుని చూస్తే ఎవరికైనా అటు పవర్ లాగుతుంది అనమాట తినాలి అని. అలానే ఈరోజు ఈవినింగ్ అనమాట, మా ఆయనకి ఏదైనా వేడివేడిగా తినాలనిపించింది అని అన్నారనమాట. అయితే ఏం చెయ్యాలి అని ఆలోచించాను. మళ్ళీ ఆయనే ఐడియా ఇచ్చారండి, జీడిపప్పు ఉంది కదా ఫ్రై చెయ్యు, కొంచెం తిందాము, తక్కువ తక్కువ ఉన్నప్పుడు ఎలాగా చెయ్యవు కదా అన్నారనమాట. సరే అయితే చేస్తాను అనుకొని అది స్నాక్స్ లాగా అయిపోతుంది. పకోడీ ఏదైనా చేస్తే ఎక్కువ టైం అవుతుంది. ఇలా అనుకోండి ఇది చాలా తక్కువ టైము. కాకపోతే జీడిపప్పు కొంచెం కాస్ట్లీ కదండి, మనం ఎప్పటికప్పుడు చేసుకోలేం, కానీ ఎప్పుడైనా ఒకసారి అలా చేసుకుంటే బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇంట్లో ట్రై చేయండి. నేను చూడండి ఇవన్నీ మీకు అంతా అందుకే నీట్గా చెప్పినా చెప్పకపోయినా మీరు చూస్తుంటారు కదా, అంతా తెలుస్తుందని ఇలా చూపిస్తున్నాను. నేనైతే టూ కప్స్ తీసుకున్నానండి. పావు కిలో ఎక్కువ ఉంటుంది అనమాట, అర కిలోకి తక్కువ ఉంటుంది. ఆ రెండు కప్పులే, అంత పెద్ద కప్పులే కదండి. నెయ్యి వేసుకున్నానండి. మనం నూనె కూడా వేసుకోవచ్చు ఈ ఫ్రై చేసేటప్పుడు, కానీ నెయ్యి వేస్తే చాలా ఆ టేస్ట్ బాగుంటదండి. నూనె కన్నా నెయ్యి టేస్ట్ బాగుంటది అనమాట. ఉంది కాబట్టి వేసుకున్నాను. నెయ్యి ఒకవేళ ఇంట్లో లేకపోయినా నూనె వేసుకునైనా ఫ్రై చేసుకోవచ్చు. పిల్లలు తింటారు కదా, పిల్లలకు కూడా మంచిదండి నెయ్యి వేస్తే. ఇంకా అలా కొంచెం ఎక్కువేం లేదు, ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను, అదే సరిపోతుంది అనమాట. అలా లైట్ గా సిమ్ లో పెట్టుకొని ఫ్రై చేస్తే బాగుంటదండి. హైలో అయితే సగం మాడతాయి, ఒక పక్క మాడిపోతుంది, ఒక పక్క వైట్ గా ఉండిపోతాయి అనమాట జీడిపప్పు. అది ఇంకా చూడండి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి జీడిపప్పు. వైట్ గా ఉన్నవి కొంచెం కలర్ మారాక ఉప్పు వేసాను అనమాట. మనము స్టవ్ ఆఫ్ చేసేస్తాము అనే టైంలోనే ఇవన్నీ వేసుకోవాలండి. మనం ముందు అవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. ముందే మనం స్టార్టింగ్లోనే అవి వేగకుండానే అవన్నీ వేసేసాం అనుకోండి, వేగం మాడిపోతుంది. కారం వేయగానే జీడిపప్పు కలర్ కూడా మాడిపోతుందండి అడుగున. మనం కా ఉప్పు అయితే కొంచెం ముందు వేసుకున్నా పర్లేదు, కానీ కారం మాత్రము స్టవ్ ఆఫ్ చేసేటప్పుడే వేసుకోవాలన్నమాట. ఆఫ్ చేయి కొంచెం ముందు వేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేకపోతే బాగోదన్నమాట, కిందన కారం ఉండిపోతుంది. ఇంకా అలా టీతో పాటు అనమాట చేశాను. ఆ కారం కారంగా మాత్రం ఉన్నాయి. ప్లస్ కొంచెం చల్లారిన తర్వాత వాళ్ళు వేడి వేడిగా తినేసారండి, నేను మాత్రము కొంతసేపు పోయాక తిన్నాను. అందుకు నాకు తెలిసిందనమాట తర్వాత కరకరలాడాయి అనమాట చల్లారిన తర్వాత. అవి ఇంకొకటండి, కారం కారంగా తినాలి అనిపించింది అని చెప్పాను, కానీ కారం కారంగా అయితే ఉన్నాయి కానీ వేడివేడిగా కొంచెం మెత్తగా ఉన్నాయండి జీడిపప్పు.
మీరు ఇంట్లో ఎప్పుడైనా ట్రై చేసేటప్పుడు వేడివేడిగా తినకండి, చల్లారాకే తినండి, చాలా బాగుంటది. ఇంతకీ మనకి రథసప్తమి అయిపోయింది కదండి, ఎండ ఎక్కువగానే ఉంటుంది. మాకు పగలంతా ఎండ ఉంటుందండి మా Srikakulamలో, కానీ సాయంకాలం అయినప్పటికీ చలేస్తుంది అనమాట. మేము ఇప్పటికీ ఇంకా దుప్పట్లు ఏవి మడత పెట్టి దాచేయలేదండి, సమ్మర్ వచ్చేస్తే దాచేస్తాం కదా, ఇంకా మేము దాయలేదు. అంటే ఒక బాక్స్ ఉంటది, బాక్స్ లో పెట్టుకుంటాను నేను బెడ్షీట్లు అంటే దుప్పట్లు మనం కప్పుకునేవి అన్ని. కొంచెం నైట్ అయ్యేసరికి కూలింగ్ అవుతుంది. మీకు ఎలా ఉందండి వెదరు? మీకు ఎలాగుందో కామెంట్స్ చేసి చెప్పండి. పగలంతా మాత్రం చాలా ఎండగా ఉంటుందండి, సాయంకాలం వచ్చేటప్పటికి మాత్రమే ఇలా ఉంటుంది.
ఇంతకీ ఇప్పుడు ఎండాకాలం చలికాలం మాటలు ఎందుకంటే అంటే సాయంకాలం అయినప్పటికీ ఏదైనా వేడివేడిగా తినాలనిపిస్తుంది అనమాట, అందుకోసం చెప్పాను. ఎండాకాలం అయితే మనకు కూలింగ్గా చల్ల చల్లగా ఏదైనా తినాలి తాగాలి అనిపిస్తుంది కదా, మాకు సాయంకాలం కొంచెం చల్లగా ఉంటుంది కాబట్టి ఇంకా వేడిగానే తినాలనిపిస్తుంది అనమాట. అందుకు చెప్పాను ఈ విషయాలన్నీ, బోర్ ఫీల్ అవ్వకండి. అగోండి ఆయనకి ఇచ్చాను, బాగున్నాయి బాగున్నాయి అని చెప్తున్నారు. ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే please like, share, comment and subscribe కూడా చెయ్యండి. Thanks for watching. Bye.